మార్గదర్శకాలు రెడీ. kcr చేసిన తప్పులు తాము చేయబోం. ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రుణమాఫీ, రేషన్ కార్డు ఆధారంగా మాఫీ ఉండదు. కేవలం పట్టాదారు పాసు పుస్తకంతోనే. బంగారం తాకట్టుకు మాఫీ వర్తించదు. తర్వాత రైతు బంధుపై దృష్టి పెడతాం. మీడియా సమావేశంలో cm revanth reddy మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ రైతు రుణమాఫీ ఏదైతే ఉన్నదో రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తాం ఏకకాలంలో. దీని బడ్జెట్ ఏదైతే ఉన్నదో ముప్పై ఒకటి వేల కోట్లతో చేయబోతా ఉన్నామని చెప్పేసి cm revanth reddy ఏదైతే మరి హామీ ఇవ్వడం జరిగిందో, సో దానికి మార్గదర్శకాలు రెడీ చేసిర్రంట. అంటే ఎట్లా ఏ నిబంధనలు ఉంటాయి ఏంది అనేది త్వరలోనే ఒక జీవో ఆధారంగా చెప్పబోతా ఉన్నారట. ఈ బంగారం పెట్టి లోన్ ఎవరైతే తీసుకు ఉన్నారో దానికి మాఫీ వర్తించదట. అట్లనే పట్టా పాస్ బుక్తో తీసుకున్న ఈ రుణమాఫీ ఏదైతే ఉంటుందో దాన్ని వర్తింపజేసే విధంగా వాళ్ళు ఆలోచిస్తా ఉన్నారట. మరి ఇది ఈ ఈ రుణమాఫీ ఏదైతే ఉన్నదో ఇది అయిపోయిన తర్వాత ఇక మరి రైతు భరోసా ఉన్నది కదా, రైతు బంధు, సో దాని మీద ప్రభుత్వం దృష్టి పెడుతుందట.
Telangana సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రైతు రుణమాఫీకి రేవంత్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఆగస్టు పదిహేనులోగా ఈ హామీని నెరవేరుస్తానని పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మాటిచ్చిన సంగతి తెలిసిందే. ఇందుకు సంబంధించి ప్రక్రియ కూడా దాదాపు మొదలైంది. ఢిల్లీ పర్యటనలో బిజీబిజీగా ఉన్న cm revanth reddy మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రుణమాఫీ ప్రస్తావన వచ్చింది. దీనిపై మాట్లాడిన సీఎం రేవంత్ సీఎం రుణమాఫీపై నాలుగు రోజుల్లో మార్గదర్శకాలు విడుదల చేయనున్నట్లు వెల్లడించారు. పంట రుణాల మాఫీకి రేషన్ కార్డు ప్రామాణికం కాదని, అది కుటుంబాన్ని గుర్తించడం కోసం మాత్రమేనని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ రెండు లక్షల వరకు ఈ రెండు లక్షల వరకు మాత్రమే రుణమాఫీ ఉంటుందని మరోసారి స్పష్టం చేసినట్లు కనబడతా ఉంది.
అయితే ఆ ఢిల్లీలో ఉన్నారు cm revanth reddy గత కొద్ది రోజులుగా. అయితే అక్కడ కొన్ని కీలక విషయాలు చర్చిస్తా ఉన్నారు congress పార్టీ అగ్రనాయకులతో. అట్లనే రాష్ట్రానికి సంబంధించిన కొన్ని నిధుల బడ్జెట్ కేటాయింపులో ఆ బీజేపీ పార్టీకి చెందిన మంత్రులు ఎవరైతే ఉన్నారో మరి ఆ మంత్రులతోని ఆ అధికారులకు సంబంధించిన వ్యక్తులతో మాట్లాడుతూ ఉన్నారు. అట్లనే ఇక్కడ telangana ఈ కేబినెట్ విస్తరణ కానీ అట్లనే మంత్రుల విషయంలో మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆ cm revanth reddy పదవి కాలం ఏదైతే టీపీసీసీ పదవి ఉన్నదో ఆ పదవి కూడా పూర్తయిపోయింది కాబట్టి మరి ఎవరిని నియమించాలన్న చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఈ రెండు లక్షల రుణమాఫీ ఏదైతే ఉన్నదో ఆగస్టు పదిహేనులోగా మేము పూర్తి చేస్తామని చెప్పేసి ఆ ఏదైతే మరి ఆ శపథం తీసుకున్నారో వాళ్ళు ఒక పగడ్బందీగా ప్లాన్ చేస్తా ఉన్నారు. దాని మీద మార్గదర్శకాలు ఈ మూడు నాలుగు రోజులలో వెల్లడిస్తామని చెప్పేసి cm revanth reddy చెప్పడం జరిగింది. దీనికి ఏదైతే ఈ రుణమాఫీ ఎవరైతే తీసుకున్నారో కేవలం పట్టా పాస్ పట్టా పాసుదారు బుక్ మీదనే ఇవ్వబోతా ఉన్నట్టు చూడాలి. మరి అంటే ఎవరెవరికి నిబంధనలు వర్తించబోతా ఉన్నాయి అంటే ఇటు భారీగా IT pay taxers ఎవరైతే ఉంటారో మరి IT కట్టే వాళ్ళు భారీగా వాళ్ళని తీసేస్తా అన్నట్టు ఒక చర్చ వినబడతా ఉన్నది. అట్లనే ఈ ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఎవరైతే మరి ఈ లోన్ తీసుకున్నారో వాళ్ళని కూడా ఇందులో నుంచి తీసేయబోతా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. కేవలం పంట కోసమే రుణాలు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకే ఇవ్వబోతా ఉన్నట్టు స్పష్టంగా cm revanth reddy చెప్పినట్టు కనబడతా ఉన్నది. సో ఈ నాలుగు రోజుల్లో మరి ఎలాంటి గైడ్ లైన్స్ విడుదల చేయబోతా ఉన్నారు, అందులో ఏమున్నది అనేది మనం చూడాల్సింది.